రాయదుర్గం పట్టణంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. శుక్రవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని పోలీస్ స్టేషన్లో సిఐ జయానాయక్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అలాగే కోర్టు ప్రాంగణంలో జడ్జి జెండాను ఎగురవేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ నాగరాజు జెండాను ఆవిష్కరించారు. అలాగే వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించారు. దేశ స్వాతంత్రం కోసం కృషి చేసిన మహనీయుల త్యాగాలను ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. అలాగే పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో జరిగిన వేడుకల్లో మిథున్ రెడ్డి అనే మూడవ తరగతి బాలుడు రాయదుర్గం ప్రాంత స్వతంత్ర సమరయోధుల గురించి స్పీచ్ ఇవ్వడం అందరినీ ఆకట్టుకుంది.
జాతీయ గీత్ शुरू कर। జన గణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
तव शुभ नामे जाहे, तव शुभ तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
बोलो स्वतंत्र भारत माता के, भारत माता के, गांधी महात्मा को, अल्लूरी सीतारामराजू के, अंबेडकर जी के।
అందరికీ నమస్కారాలు. నా పేరు మిథున్ రెడ్డి. నేను మూడవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. అందులో మన రాయదుర్గం ప్రాంతానికి చెందిన వారు కూడా ఉన్నారు. అందులో కొంతమంది గురించి తెలుసుకుందాం. జి నాగభూషణం గారు రాయదుర్గంకు చెందిన స్వాతంత్ర సమర యోధుడు మరియు రాయదుర్గం తొలి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని 3 నెలలు బీజాపూర్ జైల్లో శిక్ష అనుభవించారు. ఈయన పేరు మీదుగా తపాలా శాఖ వారు 2021 అనంతపురంలో తపాలా కవర్ను విడుదల చేశారు. దామోదర్ సింగ్ గారు గుమ్మగట్ట మండలం సిరిగేదొడ్డి గ్రామానికి చెందినవారు. ఈయన బ్రిటిష్ పోలీసుల చేత చిత్రహింసలు అనుభవించారు. స్వాతంత్రం కోసం పోరాటం చేశారు.
అప్పటి మన రాష్ట్రపతి అయిన కేఆర్ నారాయణన్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. వైహెచ్ సుబ్బారావు గారు, వైహెచ్ సత్యభామ గారు, వీరిద్దరు భార్యాభర్తలు, రాయదుర్గంకు చెందిన వారు. వీరిద్దరు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు మరియు స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. అలానే జైలు శిక్ష కూడా అనుభవించారు. వీరితో పాటు ఎంతో మంది స్వతంత్రం కోసం పోరాటం చేశారు. కట్టా రామప్ప గారు, నాగిరెడ్డిపల్లి గ్రామం. ఎం వీరయ్య గారు, కాశీపురం. గోపాలాచార్యులు, రాయదుర్గం. మరియు శేషాద్రి గారు. ఇలానే ఎంతో మంది స్వాతంత్రం కోసం ప్రాణత్యాగాలు చేశారు. వీరికి గుర్తుగా 74 ఉడైగోళంలో 1972లో శిలాఫలకం ఏర్పాటు చేశారు. ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.